అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో హన్మాజిపేట గ్రామంలో అద్భుతమైన పిరమిడ్ బస్ స్టాప్ నిర్మించబడింది. ఎన్నో లక్షల మందికి ధ్యానం, పిరమిడ్ శక్తి గురించి అవగాహన వచ్చి వాళ్ళ జీవితంలో ఎంతో ప్రగతి వచ్చేందుకు ఈ పిరమిడ్ సహకరించబోతుంది. ప్రతిరోజు ఆ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్న ప్రతి ప్యాసింజర్, రోడ్డు మీద నుండి గమనిస్తున్న ప్రతి ఒక్కరికి ధ్యానం చెయ్యు, నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పే రిమైండర్ లాగా ఈ పిరమిడ్ వెలిసిపోతుంది. ఎంతో మందికి దుఃఖం నుండి జ్ఞానం వైపుకు అడుగులు వేయడానికి ఇది ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. ఆ ఊరిలో విశ్వశక్తి ప్రకంపనాలతో వెదజల్లుతుంది. ఎంతో మంది ప్రయాణికులు కొన్ని నిమిషాల్లోనే ధ్యాన స్థితి వల్ల స్వస్థత కలిగించుకుంటారు. ఈ ప్రాజెక్ట్ కోసం సపోర్ట్ చేస్తున్న సహృదులైన దాతలకి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అలాగే బొడ్డు లక్ష్మణ్ గారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. గ్రామ గ్రామాల్లో, దేశ విదేశాల్లో ఇటువంటి పిరమిడ్స్ ఉద్యానవనాల్లో, పబ్లిక్ స్కూల్లో, రైల్వే స్టేషన్లో, దేవాలయాల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో మరియు ఇతర పబ్లిక్ ప్రాంగణాల్లో నిర్మించుకునే దిశగా పిరమిడ్ జగత్ ఎల్లప్పుడూ అడుగులు ముందుకు వేస్తుంటుంది. దీనికి సహకరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.